గత కొద్ది కాలంగా మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్తకు హార్దిక్ పాండ్యా, అతని భార్య క్లారిటీ ఇచ్చారు. వారిద్దరూ విడిపోతున్నట్లు ఇన్స్టా వేదికగా చెప్పారు. ఇప్పటికే గత రెండు నెలలుగా ఈ విషయంపై చర్చ జరుగుతూనే ఉంది. ఇవాలో రేపో విడాకుల విషయం సోషల్ మీడియాలో చెబుతారు అని అందరూ అనుకున్నట్లే వీరిద్దరూ విడిపోతున్నామని పోస్టు పెట్టారు.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
హార్దిక్ పాండ్యా చాలా కష్టపడి క్రికెటర్ అయ్యాడు. తన యాటిట్యూడ్ వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు. కానీ ఎలాగలోగా అతను అన్నీ గట్టెక్కాడు. అతను ఏ పని చేసినా, ఏ కామెంట్ పాస్ చేసినా కాంట్రవర్సీ అయ్యేది. అలా అతని పెళ్లి కూడా మీడియాలో హాట్ టాపిక్గా నిలిచింది. అందుకు కారణం వీరి పెళ్లిలో వీరి కుమారుడు కూడా ఉండటం. ఎస్, వీరి పెళ్లికి ముందే ఓ పిల్లాడికి జన్మనిచ్చారు. హార్దిక్ పాండ్యా క్రికెటర్గా మంచి ఊపులో ఉన్న సమయంలో సెర్బియా నుంచి ఇండియా వచ్చి మోడలింగ్ చేస్తూ సినిమాలో నటిస్తున్న నటాషాతో పరిచయం ఏర్పడింది. అప్పటికే హార్దిక్ ప్లే బాయ్ ఇమేజ్ ఉంది. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటిన దుబాయ్లో పాండ్యా నటాషా చేతికి ఉంగరం తొడిగి వినూత్నంగా తన ప్రేమను వ్యక్తపరిచి ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఆ తర్వాత కుటుంబ సభ్యుల సమక్షంలో ఆమెను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇంతలోనే నటాషా ప్రెగ్నెంట్ అవగా అదే ఏడాది కుమారుడికి జన్మనివ్వడంతో మూడేళ్ల తర్వాత అంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పద్నాలుగున రాజస్థాన్లోని ఉదయ్పూర్ ప్యాలెస్లో హిందూ క్రిస్టియన్ పద్ధతులలో వివాహమాడారు. వీరి వివాహ బంధానికి నాలుగేళ్లు పూర్తవగా వీరి పెళ్లికి కుమారుడు అగస్త్య కూడా హాజరయ్యాడు. పిల్లాడితో కలిసి దిగిన ఫోటోలు తెగ వైరల్ అయ్యాయి. దీంతో అప్పటి నుంచి నటాషా హార్దిక్ ఆడే ప్రతి మ్యాచ్లో కనిపించేది. కానీ గత కొద్ది కాలంగా మాత్రం వీరిద్దరూ ఎక్కడా కనిపించడం లేదు. అలాగే నటాషా కూడా మ్యాచ్లకు రావడం ఆపేసింది. అటు ఇద్దరు ఫోటోలు కూడా డిలీట్ చేశారు. దీంతో విడాకుల వార్తలు ఊపందుకున్నాయి. ఇక అభిమానులు అనుకున్నట్లుగానే వీరిద్దరూ విడాకులు తీసుకుంటున్నట్లు ఇన్స్టా వేదికగా చెప్పారు. నాలుగు సంవత్సరాల పాటు కలిసి ఉన్న తర్వాత నటాషా నేను విడిపోవాలని పరస్పర అంగీకారంతో నిర్ణయించుకున్నాం. కలిసి ఉండటానికి సాధ్యమైనంతగా ప్రయత్నించాం. ఇద్దరి ప్రయోజనాల కోసం ఈ నిర్ణయం తీసుకున్నాం. ఎన్నో మధుర క్షణాల అనంతరం కుటుంబం ఏర్పడిన తర్వాత విడిపోవడం కఠిన నిర్ణయమే. అగస్త్య ఇద్దరితోనూ ఉంటాడు. అతని సంతోషం కోసం మేం తల్లిదండ్రులుగా అండగా ఉంటాం. ఈ కష్టమైన సమయంలో తమ గోప్యతకు సహకరించాలని, తమకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నామని పోస్ట్ చేశారు. ఇదే పోస్టును నటాషా కూడా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం అందరూ ఎదురుచూశారు. ఇప్పుడు ఆ క్లారిటీ రావడంతో ఎవరి జీవితాలు వారివి అంటున్నారు. కాగా వీరి విడాకులకు మాత్రం కారణం ఇప్పటి వరకు తెలియదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.